శ్రీదేవి డ్రామా కంపెనీలోకి రీ ఎంట్రీ ఇచ్చారట సుధీర్. ఒక్కసారిగా షాక్ అయిపోయారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారు సుధీర్ ఎంత బాగా ఉంటారో మనందరికీ తెలిసిందే. అప్పుడు స్కిట్లు చేస్తున్నప్పటి నుంచి కూడా సుధీర్, ఇంద్రజ గారు చాలా చాలా మంచి సన్నిహిత సంబంధం కలిగిన వ్యక్తులు అని చెప్పాలి. అయితే సుధీర్ చాలా బిజీగా ఉండి బుల్లితెరకి చాలా చాలా దూరం అయిపోయాడు. దాదాపుగా వెండితెరలో కూడా సైడ్ క్యారెక్టర్ చేస్తూ పెద్ద పెద్ద హీరోల పక్కన నటిస్తూ ఉన్నారు సుధీర్. ఈ నేపథ్యంలో బుల్లితెరను పూర్తిగా మర్చిపోవడం అందరూ కూడా సుధీర్ విషయంలో చాలా ఫీల్ అయిపోతూ ఉన్నారట. ఇక ఇలా కాదు అని చెప్పి ప్రేక్షకులందరూ కూడా ఖచ్చితంగా సుధీర్ యాంకరింగ్ చేస్తేనే బాగుంటుంది కాబట్టి సుధీర్ వస్తేనే బాగుంటుంది అని చెప్పి అందరూ కోరుకోవడంతో కోరిక మేరకు సుధీర్ కూడా శ్రీదేవి డ్రామా కంపెనీకి రావడానికి ఒప్పుకున్నారట. ఒక్కసారిగా మరి శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోగ్రాం జరుగుతున్న మధ్యలోనే సుధీర్ రావడం అందరికీ షాక్ ఇచ్చాడనే చెప్పాలి. ముఖ్యంగా అందులో ఇంద్రజ గారు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. సుధీర్ ఏంటి చెప్పా పెట్టకుండా వచ్చేసాడు, ఇలా వస్తున్నానని కూడా చెప్పలేదు అంటూ కూడా చాలా చాలా ఫీల్ అయిపోయారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.